ఈ ఎస్సీ వాళ్ళు కూడా మనల్ని మమ్మల్ని ఏదో తిట్టిర్రని కూడా వాళ్ళు కూడా అట్లా కూడా తిట్టకున్నా తిట్టిర్రని కూడా మన కాశీనాథం అని ఇక్కడనే కోఆపరేటివ్ అధికారి ఆయన రిటైర్ అయ్యింది ఈ మధ్య. ఆయన పనిచేస్తున్నప్పుడు పన్నులు వసూలు పోతే ఆ బాకీ వసూలుకు రుణం తీసుకున్న బాకీ వసూలు పోతే ఆయన మీద ఎస్సీ అతను కేసు పెట్టిండు, ఏది నన్ను తిట్టిండు అని. అంటే ఇట్లా కూడా తప్పుడు కేసులు కూడా నమోదవుతున్నాయి. మరి మన బీసీల మీద మనకు కూడా అత్యాచార నిరోధక చట్టం అనేది మనకు కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసినట్టయితే మరి మనం కూడా మనకు కూడా ఎలాంటి మరి ఈ ఎస్సీలు ఎస్టీలు కానీ వేరే వాళ్ళు పెట్టడానికి భయపడతారు కదా, మనకు కూడా అత్యాచార నిరోధక చట్టం ఉంటుంది. అలాంటి అత్యాచార నిరోధక చట్టం కూడా మనకు వర్తింపజేయాలి. అలాగే బీసీ ఉద్యోగుల పదోన్నతులో రిజర్వేషన్లు కల్పించాలి. మన బీసీ బిల్లు పార్లమెంటులో ప్రవేశపెట్టి మనకు యాభై శాతం రిజర్వేషన్లతో పాటు మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి ప్రతిపాదనలు కూడా పంపడం కూడా మరి హర్షణీయమే. మరి అంతేకాకుండా మన బీసీలకు అన్ని రాజకీయ పార్టీలు సముచిత స్థానం ఇవ్వాలి. మరి అన్ని ఎమ్మెల్యే పదవుల్లో కానీ మరి ఇతర పదవుల్లో కానీ కింది స్థాయి నుంచి సర్పంచ్ స్థాయి నుంచి మరి రాష్ట్ర మంత్రి స్థాయి వరకు మరి మనకు అన్ని రంగాల్లో వాళ్ళు ప్రాధాన్యం ఇవ్వాలని ఈ వేదిక మీద ఉగాది మనం సంఘటితంగా ఉండాలి. జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై హింద్, జై తెలంగాణ. రెవెన్యూ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు సోదరుడు ఎండి వకీల్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు టీబీసీ ఐకాస్ ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా కేంద్రంలో రాజేందర్ గారికి, టీఎన్జిఓ జిల్లా అధ్యక్షులు శశిధర్ గారికి మరియు వివిధ గ్రామాల నుంచి మండలం నుంచి విచ్చేసిన బీసీ సోదరులకు మరియు కరీంనగర్ నుంచి విచ్చేసిన పూసాల విశ్వకుమార్ విశ్వముఖ.
అంటే ఒక్కొక్కరిని ఇంటి వద్ద నుంచి లేపి, అంటే మన బీసీ అంటే ఏదో చిన్న బ్యాక్వర్డ్ క్లాస్ అనే విధంగా మనల్ని తక్కువగా కాకుండా మనం ఇంకా ఉన్నత స్థాయిలో వెళ్ళిపోవాలా, మనం అంటూ మన మన ఏదైతే చూపించాలన్నటువంటి సత్తాను చూపించాలన్నటువంటి ఏదైతే కంకణం కట్టుకున్నారో అన్నో, అందుకే ప్రతి మండలం లోపల జిల్లా లోపల అందరినీ ఇట్లా నాయకులుగా తయారు చేస్తున్నారు. వాస్తవంగా నేను మామూలుగా ఉద్యోగంలోనే ఉంటూ సింపుల్గా ఇల్లు ఉద్యోగం ఇల్లు ఉద్యోగం అంతే చూసుకున్నాను. ఇట్లా ఉండొద్దు శశిధర్, నువ్వు నాయకునిగా ఎదగాలి అని చెప్పని మొట్టమొదటిసారిగా నన్ను ఈ నాయకత్వంలో తీసుకొచ్చింది కూడా అన్న హరీష్ కుమార్.
తర్వాత మెల్లిమెల్లిగా ఒక తాలూకా నుంచి జిల్లా స్థాయి వరకు, ఇప్పుడు పద్మశాలి ఆఫీసర్స్ లోపల రాష్ట్ర స్థాయి లోపల ఉపాధ్యక్షులు కూడా నన్ను నియమించడం లోపల కూడా తోడ్పడింది మాకు సింగం భాస్కర్ అన్న. ఎందుకంటే మా కోప నా తోటి కలిసి మేము పనిచేస్తున్నటువంటి భాస్కర్ అన్న, అదేవిధంగా మా కోపాకు కూడా మద్దతు పూర్తి స్థాయి మద్దతు ఇస్తున్నటువంటి అన్న హరేష్ కుమార్ అన్న వీలు చేయబట్టి రాష్ట్ర స్థాయి దాకా వెళ్ళడం వెళ్ళడం జరిగింది. సో ఇట్లా మనం ఏంటంటే ప్రతి లోపల ప్రతి వ్యక్తిలో కూడా నాయకత్వ లక్షణాలు ఉంటాయి. కానీ అది కన్ను ఏదో లోపల అట్టడు ఉండకుండా దాన్ని పైకి తీసుకొని మనం ఎక్కడైనా సరే ఏ స్థాయి అయినా సరే ఒక ఎమ్మెల్యే దగ్గర పోయి మాట్లాడాలన్నా, ఒక కలెక్టర్ దగ్గర పోయి మాట్లాడాలన్నా కానీ మన సమస్యలు అవుతుంది, మన ఇంటి సమస్యలు అవుతుంది, మన కుల సమస్యలు అవుతుంది. ఈ వీటి పరిష్కారం కోసం ముందు మనం నాయకులుగా ఎదగాలి. నాయకులుగా ఎదిగినప్పుడు మన ఎంబడి మనం మన కార్యకర్తలను తీసుకెళ్ళి పోతున్నప్పుడే మన బలం, మనం ఎప్పుడైతే మనం బలంగా ఉంటామో మన హక్కులను ఖచ్చితంగా సాధించుకుంటాం. అదేవిధంగా రిజర్వేషన్ అయితే ఏవైతే మనం అవన్నీ సాధించుకుంటాం. ఈ ఈ రోజు నాడు ఇంత గ్రాండ్గా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో కూడా ఆ పురస్కారం నాకు అందజేయడం అనేది నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇది పెద్ద బాధ్యత అనుకొని ఇంకా ఇలాంటి పురస్కారాల్ని ఇంకా ముందు ముందు ఇంకా పెద్ద ఎత్తున చేయాలనుకుంటే దానికి మేమందరం సపోర్ట్గా ఉంటామని చెప్పని ఈ సభా వేదికగా.
దీనిలో అందరు ప్రముఖులు హాజరైనారు. వీళ్ళందరూ స్టేజ్ పై ఉన్న అందరూ క్షమించగలరు, అందరి పేర్లు తెలియదు నాకు. టీబీసీ ద్వారా ఎంతో ముందుకెళ్తుంది. మన హరేష్ కుమార్ గారు ఎంతో కష్టపడుతుండ్రు, చేస్తుండ్రు, ప్రతి ఒక్క కార్యకర్తని ముందటి తీసుకొస్తుండ్రు. వీరి ప్రోత్సాహంతో ఇంకా ముందుకెళ్ళాలి, మన సత్తా చాటాలి.
అని ఎస్సీ సెల్ అని, ఆ సెల్ అని, ఈ సెల్ అని కిందికైనా ఊపుతూనే ఉంటారు. రాష్ట్ర అధ్యక్షుడు ఎవరికి ఇయ్యరు. లాస్ట్కి వస్తే బీసీ అంటారు. అది రాకుండా అన్ని కులాలు అందరం ఐక్యంగా ఉండి మనమందరం ఉద్యమాలు చేస్తే ఏదైనా సాధించవచ్చు. పార్లమెంట్లో అయినా ఇలా ఎగ్జాంపుల్ నరేంద్ర మోడీ బీసీ, ఇట్లా అనేక పదవులు కూడా రాజ్యాంగపరమైన సమస్యల పరిష్కారం అవుతాయి. పదవుల ద్వారా పదవులు రావాలంటే రాజ్యాంగం రావాలి, రాజ్యాంగం రావాలంటే మనం అంతా ఐక్యంగా ఉండాలి. దీనికోసం ప్రతి ఒక్కరు కూడా కంకణబద్దులై ఉండాలి. ఒకరి ద్వారా పది మందిని తయారు చేయాలి, ప్రతి గ్రామంలో కమిటీలు చేయాలి. అట్లా చేసినాడు ఇది సాధ్యమవుతుంది. ఈరోజు ఈ అవకాశం ఇచ్చినందుకు.
మరి మనలో మనం ఎలాంటి భేదాలున్నా వాటిని దూరం చేసుకొని కలిసి అందరూ కష్టపడి ముందుకెళ్తే బాగుంటుంది. మనకు పదవులు అనేటివి వస్తాయి పోతాయి, పదవులు కాదు, మనం కలిసి ఉండడం ఇంపార్టెంట్ అనే ముఖ్య ఉద్దేశంతో ముందుకెళ్ళాలి. ప్రతి ఒక్కరు కుల బాంధవులు ఆలోచించే విధానం ఏంటంటే మనము మనం కలిసి ఉంటే బాగుంటుంది. ఈ రాజకీయ రంగాన్ని కూడా ఏ రంగాన్ని కూడా సాధించే విధంగా మనం ఐక్యంగా ముందుకెళ్ళాలి. గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి కాకుండా రాష్ట్ర స్థాయి వరకు ముందుకెళ్తే బాగుంటుందనే ఉద్దేశంగా ఈనాటి కార్యక్రమానికి మన రాష్ట్ర అధ్యక్షులు ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో చేస్తున్నారు, ఎందరినో ఎంకరేజ్ చేస్తున్నారు. మరి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరు ముందుకెళ్ళాలని అందరికీ సూచిస్తూ మరి ఈ సందర్భంగా అందరికీ మనవి చేసుకుంటూ.
ఒక వ్యక్తి ఇది నాకెందుకులే అని అనుకుంటే ఈరోజు మనకు స్వాతంత్రం వచ్చేది కాదు, ఈరోజు మనకు తెలంగాణ కూడా వచ్చేది కాదు. నాకెందుకులే అనే భావన విడిచిపెట్టేసి నాతో ఎందుకు కాదు అనేది పెట్టుకున్నట్టయితే ప్రతి ప్రతి ఒక ఒక వ్యవస్థ ఎంత దూరం ఉందో అంత దగ్గరకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ మన తెలంగాణ యొక్క బీసీ సంక్షేమ కార్యాచరణ సమితిని ఇంకా మున్ముందుకు తీసుకొని రాజ్యాధికారాన్ని కూడా ఈ రోజు వరకు మన కొద్దిగా కొద్దిగా బీసీలకు ప్రాధాన్యత ఇప్పుడు ఇప్పటివరకు ఇవ్వలేదు. ఇచ్చిన దాంట్లో కొద్ది మందిలో మాత్రమే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు ఉన్నారు. రేపు కాబోయే తరానికి మన బీసీల నుంచి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మినిస్టర్లు కానీ రావాలని చెప్పేసి నేను ఎందుకులే అని చెప్పేసి ఉద్దేశం కాకుండా నా వంతు తన వంతు ప్రజాస్వామ్యం లోపల ప్రజలకు సేవ చేసే అంకిత భావాన్ని తీసుకొని రావాలని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాము. అలాగే ఈ కా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ.
ఇవ్వడము గత పది సంవత్సరాల నుంచి కూడా ఇవ్వడం జరుగుతుంది అశోకన్న ఆధ్వర్యంలో. ఈనాడు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి హీరో రాజేందర్ గారికి మరియు ఈ కార్యక్రమానికి వచ్చిన ఈ సభను అలంకరించిన పెద్దలందరికీ మరియు బీసీ సోదరులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఉగాది నుండి మనందరికీ కూడా చాలా మంచి జరుగుతుందని చెప్పని అనుకోవడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో కంటే ఇప్పుడు మన బీసీ సంఘాలు కూడా బాగా బలోపేతమైనవి. తర్వాత ఎడ్యుకేషన్లో కూడా చాలామంది ముందుకు పోవడం జరుగుతుంది. మనకు ఈ ఉద్యమాల ద్వారా మనకు ఈనాడు కేసీఆర్ కూడా మనకు కొన్ని పదవులు ఇవ్వడం జరుగుతుంది. మనం ఇంకా కూడా ముందుకెళ్ళినట్టయితే తప్పకుండా మన బీసీలందరూ కూడా రాజకీయంగా ఎంతో బలోపేతము అవుతారు. మనకిప్పుడు బీసీలకు రాజ్యాధికారము ఫిఫ్టీ పర్సెంట్ యాభై శాతం మనకు అసెంబ్లీలో స్థానాలు కావాలి, పార్లమెంట్లో స్థానాలు కావాలని చెప్పని మన టీబీసీ జేఏసీ తరఫున చేయడం చేయడం జరిగింది. తప్పకుండా మనకు ఈ రెండు సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా మనకు అసెంబ్లీలో స్థానాలు వచ్చినట్టయితే మనందరికీ కూడా మన పిల్లలు మన పిల్లలు వాళ్ళందరూ కూడా చాలా బాగుంటారని చెప్పని ఆశిస్తున్నాను. మన అది దాని తర్వాత మహిళలకు కూడా రిజర్వేషన్లు కల్పించడము కేవలము మన మండల వ్యవస్థనే ఉన్నది. ఈరోజు అవిటి కూడా అసెంబ్లీలో అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ వాళ్ళకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ మహిళలకు ఉండాలని చెప్పని కూడా ఈ బిల్లు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఈ మోడీ ప్రభుత్వంలో తప్పకుండా అవుతుందని చెప్పని ఆశిస్తున్నాను. మరొకసారి మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మరి ఒకసారి మన హీరో రాజేంద్ర గారికి మనసు
ఎవరు కూడా పెట్టలేరు. అది అంత చాలా ఇప్పుడు ఇంతవరకు చెప్పారు చాలామంది, ఇంకా నేను చెప్పేది ఏం లేదు. కాకపోయినా ఇప్పుడు మన హర హరి అశోక్ గారు ఎంత పట్టుదలతో చేస్తున్నారో నేను కూడా చాలా రోజుల నుంచి చూస్తున్నాను. మనందరం కూడా ప్రతి ఒక్క గ్రామం నుంచి, ప్రతి ఒక్క మండలం నుంచి తన ఎంత కృషి చేస్తున్నాడో తనకు అంతకన్నా ఎక్కువ మనము అండదండలుగా ఉండి మనం ముందుగా సహకరిస్తూ పోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మనము ఎన్నోసార్లు చూసినట్టయితే ఎక్కడ కూడా మీరు అందరు చెప్పినట్టుగా చాలా చిన్న స్థాయిలో ఉన్నాము. ప్రతి ఒక్క స్థాయిలో మనం పెద్ద స్థాయిలోకి వెళ్ళాలని అందరం కలిసికట్టుగా చేసుకుంటే ఏదైనా సాధించగలుగుతాం. మనము ఏ ఏందిలే ఎందుకులే అనుకుంటే ఏది కూడా చేయలేము. మనం చేయాలనుకున్న పనిని ఖచ్చితంగా చేస్తే అందరం చేయగలుగుతాం. ఇలా కలిసికట్టుగా రాష్ట్ర స్థాయిలో మనం ఉన్నామంటే చాలా గర్వించ గర్వించదగిన విషయం. ఇంకా ముందు ముందు చాలా అందరూ సహకరించాలని నేను నాతో అయినంత మటుకు నేను కూడా చేస్తాను. ప్రతి ఒక్కరూ సహకరించుకొని మన జేఏసీని ముందుకు నడిపిద్దామని కోరుతున్నాను. అలాగే నేను చేసిన ఈ సినిమా చాలా కష్టపడ్డాము. అది నేను కష్టపడ్డానని చెప్పుకోవడం కూడా బాగుండదు. మీరందరూ సహకారంతో ఇంకా ముందు ముందు నేను చాలా సినిమాలు చేస్తాను. ఈ సినిమా మన జ మే రెండు నుంచి మెట్పల్లి లక్ష్మీ థియేటర్లో నడుస్తుంది. మీరందరి సహకారంతో ప్రతి ఒక్కరికి చెప్పి మీరు దీన్ని మంచి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ ప్రతి గ్రామాన ప్రతి మీ అందరి దగ్గరికి నేను ముందుగా రా రావాలనుకుంటున్నాను. ప్రతి ఒక్క గ్రామంలో తిరిగి మనం అందరం కలిసిగా మీరు సహకారం సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాను. నటులే కావచ్చు, ప్రొడ్యూసర్లే కావచ్చు, మన రైటర్లే కావచ్చు, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి మనం అందరం కలిసిగా ఎవరైనా నాతో టచ్లో ఉండండి, నేను టచ్లో ఉంటాను. ప్రతి ఒక్కరం ముందుకు సాగుతూ పోదాం.
మరి యువతీ యువకులకు ప్రజాసేవ కార్యక్రమాల్లో మరి స్ఫూర్తినిస్తున్నందుకు వారికి రాష్ట్ర అభినందనలతో వారిని సన్మానించవలసిందిగా మన సభ్యులను కోరుతా ఉన్నాం.
ప్రశంసలు చూరగొన్నారు. మరి వారికి మరి అంతే కాకుండా ఈ కుల సంఘాల సేవ కాకుండా మరి పలు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు హీరో రాజేందర్ గారు. పక్కకుండా పక్షాన్ని సన్మానించుకోవడం నిజంగా మమ్మల్ని మేము ఎంతో గర్వం చేస్తాం. తెలంగాణ గాంధీగా మేము పిలుచుకుంటాం, కానీ ఈరోజు కరీంనగర్ గాంధీ, కరీంనగర్ మొత్తం అంటే కరీంనగర్. మరి ఈరోజు మేము రాష్ట్ర స్థాయి కంప్యూటర్ మరియు జర్నలిజం రంగంలో కృషి చేస్తున్నందుకు మరి రాష్ట్ర స్థాయి పురస్కారాన్ని అందజేస్తా ఉన్నాం. అవార్డును పురస్కారాన్ని మేము అందజేస్తా ఉన్నాం. మరి ప్రజల సమస్యలు నిరంతరం ఇరవై నాలుగు గంటలు బావు మరి ఉన్నారు ఎండి వకీల్ గారు సోదరుడు. మరి రాష్ట్ర స్థాయిలో కూడా సమస్యలను మా ఎం ఎం శివశంకర్ మన కేంద్ర అధ్యక్షులు వారి దగ్గర దృష్టి కూడా ఎప్పుడు తరచుగా తీసుకుంటుగా మరి ఎన్నికైన భోగ శశిధర్ గారు మన ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి సంక్షేమానికి వారు నిరంతరం మరి వారు కృషి చేస్తూ ఉన్నారు. ఈడీ కంపెనీ వాళ్ళ కార్మికుల కాకుండా మరి ఇతర కార్మికులకు మరి ఇతర వర్గాల వరకు అవార్డు అందజేస్తున్నాం. వీరు గతంలో మున్నూరు కాపు సంఘానికి కూడా మరి రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసినారు. మరి అంతేకాకుండా
సుబ్బరామరెడ్డి తర్వాత మీరే హైదరాబాద్.
సేవలను గుర్తించి మరి ఈరోజు పెన్షనర్ రత్న అనే బిరుదును ఎండి యాకూబ్ సాబ్ జనాబ్ వారికి ఈరోజు మేము అందజేస్తా ఉన్నాం పురస్కారం. ఏ మన చీరలట. కొంచెం you shape you shape.
కొద్దిగా.